Welcome to I B T V. Nellore జిల్లా వరికుంటపాడు మండలంలో జంగారెడ్డిపల్లి గ్రామంలో మైనింగ్ వ్యతిరేకత జేఏసీ ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ జరిగింది. పశువులకు మేతగా ఉపయోగపడే కొండల్లో మైనింగ్ అనుమతులు ఇవ్వడాన్ని వ్యతిరేకించారు. పోలీసుల అడ్డంకులతో ఉద్రిక్తత నెలకొంది. నూట నలభై నాలుగు సెక్షన్ అమలులో ఉందని పోలీసులు ప్రకటించగా జేఏసీ సభ్యులు దాన్ని తప్పుపట్టారు. పర్యావరణానికి ముప్పు తేవద్దని డిమాండ్ చేశారు.
కాబట్టి నా పేరు కొండపోగు దిలీప్ కుమార్. ఇరవై నాలుగవ తేదీ జరిగినటువంటి ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా మైనింగ్ కోసం వచ్చినటువంటి అనుమతుల్ని పూర్తిగా రద్దు చేయాలని గ్రామ పంచాయతీ ప్రజలందరూ ముక్త కంఠంతో దాన్ని వ్యతిరేకించడం జరిగింది. ఆ రోజు సబ్ కలెక్టర్ గారు వారికి అనుకూలంగా దాన్ని అధికారులు చేయడం వల్ల మా యొక్క మనోభావాలు దెబ్బతిని ఈరోజు ఇరవై ఐదో తేదీ నుంచి ఇప్పటి వరకు ప్రజా వ్యతిరేకతని మేమందరం కూడా రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసే కార్యక్రమం చేస్తున్నాం. ఒక్కసారి అను అనుమతులు కానీ ఇస్తే, మైనింగ్ ఇస్తే ఆ యొక్క ఇల్లులో బిడ్డలు బారి సమాధులు మధ్యలో వాళ్ళ ప్రాణాలు అయ్యే కార్యక్రమం ఉందని మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రెండు రెండు వందల నుంచి ఐదు వందల కుటుంబాలు మొత్తం కలిసి పూర్తిగా వినాశనానికి గురయ్యే వాళ్ళకు రోగాలు వచ్చి తీవ్రమైనటువంటి అనారోగ్య పాలయ్యే కార్యక్రమం ఉంది. అదేవిధంగా పర్యావరణం దెబ్బతిని గ్రౌండ్ వాటర్ కూడా డ్యామేజ్ అయిపోయి పూర్తిగా కలుషితమయ్యి వాళ్ళ జీవితాలు చింతరబందరమయ్యే కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి పూర్తిగా ఈ ఏదైతే ఎన్ఓసి ఇచ్చినటువంటి అధికారులందరూ కూడా పునఃపరిశీలన చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఒక ఆలోచన చేసి మైనింగ్ ని అనుమతులను పూర్తిగా రద్దు చేసి యథావిధిగా కొండను అలా ఉంచి ఈ ప్రాణాలని, ఈ ప్రజల ప్రాణాలని అడ్డుకోవాలని, కాపాడాలని ఈ యొక్క గ్రామ జేఏసీ తరఫున మేమందరం కూడా కోరుతున్నాం. కాబట్టి మమ్మల్ని హక్కులు హరించే విధంగా ఈరోజు పోలీసు యంత్రాంగం కూడా మా మీద తీవ్రమైనటువంటి ప్రయోగాలు చేస్తా ఉన్నారు. మేము అట్టడుగునేటువంటి ఇక్కడ చివరి స్థాయిలో మేమేదో శాంతియుతంగా ర్యాలీ చేస్తుంటే పెద్ద ఎత్తున మా మీద వన్ ఫోర్టీ ఫోర్ ఇప్పుడు అమల్లో ఉందన్నట్టుగా మా మీద తీవ్రంగా వాళ్ళు ఖండిస్తున్నారు. కాబట్టి పోలీస్ యంత్రాంగం కూడా మేము కోరుకునేది ఏంటంటే మేము బాధలను మా గో మా యొక్క ఆవేదనను కూడా మా ఆక్రమణ కూడా గమనించండి. శాంతియుతంగా మేము చేసుకుంటున్నప్పుడు మీరు లా అండ్ ఆర్డర్ని తీసుకుని వచ్చేసి ప్రజలని హింసించే కార్యక్రమం చేస్తున్నారు. ఇది బాధాకర విషయం అని కూడా ప్రజలకి మీ తరపున మేము అందరూ తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ మానవ మానవీయతమైనటువంటి పర్యావరణం దెబ్బతింటున్నప్పుడు, పూర్తిగా ఆరోగ్యాలు బాధపడుతున్నప్పుడు మీకు ఎలా నిద్ర పడుతుందని అడుగుతా ఉన్నాము. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పునఃపరిశీలన చేసుకుని ఈ మైనింగ్ నుంచి పూర్తిగా ప్రజలని